పితా పుత్ర పవిత్రాత్మ నామమునా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు దైవ చిత్తానుసారం ఎంజాలలో బాలయేసు యొక్క పండుగను కొనియాడే భాగ్యము ఎంతోమంది భక్తులకు ఇచ్చాడు. దేవుడు దయచూపి మనందరినీ ఆ స్థలంలో కూడా దేవుని మహిమపరిచేటట్టు ఆశీర్వదించాడు. మరొకసారి అద్భుతాల బాలయేసును తలంచి ప్రార్థిస్తున్న భక్తులందరినీ, వస్తున్న వెళుతున్న ప్రతి భక్తుని అక్కడ మరియు నమ్ముతున్న ప్రతి బిడ్డ ప్రార్థన ఫలించాలని, మాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది ప్రభు అని ప్రజలు ఏడుస్తున్నారు భక్తులు. ఆ గొప్ప దేవునికి పేరే అద్భుతాల బాలయేసు, Miraculous Infant Jesus. As the devotees are flocking in Mjala and so many other places, people keep going asking for miracles. From where shall come our help is the song today. ఈరోజు పాట కూడా ఎక్కడ నుంచి మాకు సహాయం లభించును. నూట ఇరవై ఒకటవ కీర్తన రెండు ప్రకారం భూమి ఆకాశమును సృజించిన ప్రభు నుండే మాకు సహాయం లభించును. We receive the help from the Lord who made heaven and earth. Psalm hundred twenty one two is the song. రండి, అటువంటి విశ్వాసంతో ఈరోజు కరుణ జపమాలను భక్తితో ప్రార్థిస్తాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా ముందుకొచ్చి స్పాన్సర్ చేసే బిడ్డలందరి ఉద్దేశములతో మన అందరి యొక్క ఉద్దేశములను కరుణామయుడు యేసు ప్రభు హృదయానికి అర్పించి భక్తితో ప్రార్థిస్తాం. ఈదర నాలా శౌరెడ్డి కుటుంబం దేవుడు చేసిన మేలులను బట్టి కృతజ్ఞతగా మంచి ఆరోగ్యం, వీసా ప్రాసెస్లో దేవుడు తోడుగా ఉండినట్లుగా, ప్రయాణంలో దేవుని కాపుదల కొరకు దివ్య బాల యేసుకు స్తోత్రముగా ఈ ప్రోగ్రాంని స్పాన్సర్ చేస్తున్నారు. శ్రీదేవి మంచి ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఉద్యోగ భద్రత, సురక్షితమైన స్థలానికి ప్రమోషన్ వచ్చినట్లుగా, శ్రవణ్ ఇంజనీరింగ్ లాస్ట్ సెమిస్టర్ చదువుచుండగా త్వరలో జాబ్ వచ్చినట్లుగా లక్ష్మి మంచి ఆరోగ్యం కొరకు ఈ ప్రోగ్రాంని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. అలాగే దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా జనవరి ముప్పై ఒకటవ తేదీన దిలీప్ రెడ్డి మేరీ సౌమ్య వివాహం ఊహించని దానికంటే మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఘనంగా జరిగినందుకు కృతజ్ఞతగా ముప్పై మంది గురువుల సమక్షంలో జరిగిన ఈ పెళ్లి దేవునికి మహిమకరంగా బిడ్డలు జీవించినట్లుగా, ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండినట్లుగా ప్రతి బిడ్డను ప్రభు దీవించినందుకు కృతజ్ఞతగా దివ్య వాక్ కేంద్రంలో ఉన్న ప్రతి బిడ్డ ప్రభు దీవించినట్లుగా ఫాదర్ సిరిల్ గారు మా కుటుంబం కొరకు ప్రార్థించినందుకు కృతజ్ఞతగా, ఫాదర్ సిరిల్ గారి దేవుడు మహిమ కొరకు వాడుకున్నందుకు కృతజ్ఞతగా ఈ ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన వారు తిరుమల రెడ్డి, విజయ్ రెడ్డి, సంధ్య. అలాగే ప్రహాన్సికి ఫీవర్, కఫ్, కోల్డ్ నుండి సంపూర్ణ స్వస్థత, త్వరగా కోలుకోవాలని మంచి ఆరోగ్యం కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన వారు కార్తిక్ మరియు చందన. జి సుశీల సూర్యపేటలో తొమ్మిదవ వార్డు కౌన్సిలర్గా గెలవాలని యేసు నాదుని పేరిట ఈ ప్రోగ్రాంని స్పాన్సర్ చేస్తున్నారు. కె రాజేష్ ఎం వేళాంగణి కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా ఎం వేళాంగణి రాణికి పెర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ కొరకు అప్పు సమస్య నుండి విముక్తి, రిచార్డ్ మరియు రియాన్ జోస్ మంచి ఆరోగ్యం కొరకు ఈ ప్రోగ్రాంని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. వీరందరితో పాటు మనందరి యొక్క ఉద్దేశములను కూడా ప్రభు తిరుహృదయానికి అర్పించి భక్తితో ప్రార్థిస్తాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు, ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వ జగత్తుకి పెల్లుబిక్కి ప్రవహించినది. జీవ ఊటయైన దేవా, ఎడతెగని దైవకృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు. యేసు తిరుహృదయం నుండి జీవ ఊటవలే ప్రవహించి దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించి దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయం నుండి జీవ ఊటవలే ప్రవహించి దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనం, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను.
పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వారలకును చనిపోయిన వారలకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
ప్రభువే నాకు శరణమని ఎల్లప్పుడూ జీవించిన వ్యక్తికి పేరే దావీదు మహారాజ్. He is my rock, he said. దేవుడే నాకు రక్షణ కోట అని ముందుకు సాగాడు. అందుకే సహాయమిచ్చే శిఖరమును చూచెదను, భూమి ఆకాశమును సృజించిన దేవుని చూచెదనని కీర్తన పాడినటువంటి దావీదుతో మనం కలిసిపోతున్నాం ఈరోజు. మనకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? దేవుని నుండి. ఎలాంటి దేవుడు? భూమి ఆకాశమును సృజించిన దేవుడు. The one who made heaven and earth must be very powerful God, we believe. So we seek for his help from that rock who is our fortress. మొదటి గుర్తులో కీర్తన నూట ఇరవై ఒకటి మూడును ఇలా పాడబోతున్నాం. అతడు నిన్ను కాలు జారి పడనీయడు, నిన్ను కాపాడువాడు నిద్రపోడు. The Lord will not sleep, He will not allow your foot to stumble. What a beautiful promise. నడిచిన మన కాలు జారి పడకుండా కాపాడే దేవునికి పాడే పాట పాడుదాం. సహాయమిచ్చే శిఖరమును చూచెదను, భూమి ఆకాశము చేసిన కర్తను చూచెదను.
సహాయము చేయి శిఖరమును చూచెదను, భూమి ఆకాశము చేసిన కర్తను చూసెదను.
కాలు తల్లడిల్లనీయడు, కాచే దేవుడు కునుకడు.
కాళ్ళు తల్లడియనీయడు, కాచే దేవుడు కునుకడు.
ఇశ్రాయేలు కాపాడువాడు ఎన్నడు నిద్రించడు.
ఇశ్రాయేలు కాపాడువాడు ఎన్నడు నిద్రించడు.
సహాయమిచ్చే శిఖరమును చూచెదను, భూమి ఆకాశము సృష్టిన కర్తను చూచెదను.
నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
అదే కీర్తన నూట ఇరవై ఒకటి ఐదవ వచనం ఇలా చెప్తుంది, ప్రభువు నిన్ను కాపాడును, నీకు నీడగా నుండును, అతడు నీ కుడి ప్రక్కన నిలిచి నిన్ను కాపాడు. మూడు విషయాలు: నిన్ను కాపాడును, నీడగా ఉండును, కుడి ప్రక్కన నిలబడును. The Lord will protect you. He will become your shadow. He will stand at the right side of yours and will protect you. ఈ వాగ్దానములన్నీ స్మరిస్తే చాలు, మనకు నమ్మకం కలుగును. పాడుదాం. ప్రభువు నన్ను కాచును, నాకు నీడగా నుండును.
ప్రభువు నన్ను కాచును, నాకు నీడగా ఉండును.
పగలంతా రాత్రి అంతా కాచుచున్నాడు.
పగలంతా రాత్రి అంతా కాచుచున్నాడు.
సహాయమిచ్చే శిఖరమును చూచెదను, భూమి ఆకాశము చేసిన కర్తను చూచెదను.
భక్తితో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
కీడులు జరుగుతున్న లోకంలో దేవుని యొక్క వాగ్దానం ఇది. ప్రార్థనతో దాన్ని స్వాధీనం చేసుకోండి. Amidst all kinds of dangerous thing and peril, evil that is going on, this is a promise for protection from God. Psalm hundred twenty one seven, కీర్తన నూట ఇరవై ఒకటి ఏడవ వచనం. ప్రభువు నిన్ను సకల ఆపదల నుండి కాపాడును, నిన్ను సురక్షితముగా ఉంచును. The Lord will protect you from all the danger and He will keep you secured. What more you need? అదే ప్రార్థనను ఈ పాట నేను తర్వాత సంరక్షణ ప్రార్థనలు ప్రార్థించబోతున్నాం. ఈరోజు అంజాలలో పాల్గొన్నటువంటి బిడ్డలు తిరిగి కొందరు వెళుతున్నారు, అక్కడ ఉంటున్నారు. వాళ్ళ బిడ్డలందరినీ ప్రత్యేక దీవెనలతో దేవుడు నింపమని, ఇక్కడికి వచ్చిన భక్తులందరినీ కూడా ఆశీర్వదించమని భక్తితో మనం ప్రార్థనతో పాడుదాం. ప్రభువే పలు కీడుల నుండి తప్పించి నన్ను కాపాడును.
ప్రభువే పలు కీడుల నుండి తప్పించి నన్ను కాపాడును.
ఆయనయే నా ఆత్మను అనుదినం కాపాడును.
ఆయననే నా ఆత్మను అనుదినం కాపాడును.
సహాయముచే శిఖరమును చూచెదను.
భూమి ఆకాశము చేసిన కర్తను చూచెదను. కీడుల నుండి కాపాడే దేవుని రెక్కల క్రింద వచ్చే టైం మూడు గంటల ప్రార్థన భక్తితో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఈరోజు నూట ఇరవై ఒకటవ కీర్తనలో ఎంతగా దేవుడు కాపాడుతున్నాడో దాన్ని పాడుతున్నాం. మళ్ళీ ఒకసారి దాన్ని ప్రార్థన రూపంలో ఇప్పుడు చెప్పబోతున్నాం. దివ్య కారుణ్యమునకు సమర్పణ. అందరు కలిసి యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
మీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
మీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను నీ నిజ బిడ్డగా జీవింప
భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి.
మీ దివ్యకారుణ్య ప్రతిరూపము
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్య వాక్కు కేంద్రమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్ కేంద్రమును డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
D M I twenty ఫోర్ సెవెన్ గ్రూపును
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికి వినాశనం చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో
ఇది వారి జీవితంలో సంతోషముగాను
సంతోషముగాను మరణములో నమ్మకముగాను
మరణములో నమ్మకముగాను మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక. ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, we trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina, అద్భుతాల బాల యేసువా,
Pray for us. మా కొరకు ప్రార్థించండి.
O little infant Jesus, miracle and infant Jesus, So he is praying for us today to the Heavenly Father and for all the devotees who came today in Mjala.
Pray for us.
Continue to pray for them. They trust in our prayers. ఇక నాలుగో గుర్తులో నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనంలో, అతడు నీ రాకపోకలినన్నిటను ఇప్పుడును ఎల్లప్పుడును నిన్ను కాపాడును.
ఆమేన్.
Not only now, ఇప్పుడు మీరు ప్రయాణం చేస్తున్నారు మీలో కొందరు, ఇప్పుడు మాత్రం కాదంట, ఎప్పుడు కాపాడుతాడంట. The Lord will take care of you in your going and coming, not only now, now and forever. What a beautiful promise. ఇది మీ వాహనం మీద, మీ మీద, పిల్లల మీద, ప్రయాణం మీద ఈ వాగ్దానం నెరవేరును గాక.
ఆమేన్.
భక్తితో పాడుదాం. పోవునప్పుడు కాచును, వచ్చునప్పుడు కాచును.
పోవునప్పుడు కాచును, వచ్చునప్పుడు కాచును.
ఇప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడు కాచును.
ఎప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడు కాచును.
సహాయమిచ్చే శిఖరమును చూచెదను, భూమి ఆకాశము చేసిన కర్తను చూచెదను. పోయేటప్పుడు వచ్చేటప్పుడు కాపాడుతాడు. సెయింట్ క్రిస్టోఫర్ అనే వ్యక్తి, ఆయనకి భాగ్యం ఏంటంటే ఆయన భుజాలపై యేసుప్రభుని బాలయేసులాగా మోసుకుని వెళ్ళాడంట. అంతోని గారు తన చేతులు ఎత్తుకున్నాడంట. అటువంటి గొప్ప భాగ్యం కలిగిన బాలయేసు మీకోసం నా కోసం మనలను ఇప్పుడు ఆయన ఎత్తుకొని నడిపించే గుర్తులో ఉన్నాం. ప్రార్థన చేద్దాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఈ పాటను చక్కగా రాసినటువంటి ఫాదర్ బెర్క్మాన్స్ గారిని ప్రభాశ్రయించమని చివరిగా మనం తమిళంలో కూడా పాడి ముగించబోతున్నాం. ఇదే పాటను ఇంకొక విధంగా ఫాదర్ క్రిస్తు గారు రాసినప్పుడు, కొండల శిఖరానా దిక్కుతోచక ఉన్న నన్ను కాపాడు వారెవ్వరు, కాపాడు వారెవ్వరు. అప్పుడు ఆన్సర్ నూట ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనం, భూమి ఆకాశమును సృజించిన ప్రభువే నిన్ను కాపాడునని ఆ బేస్ వాయిస్లో ఫాదర్ ఆంటోనీ సిఎస్ఎస్ఆర్ చెప్పినప్పుడు నాకు కూడా అలాంటి బేస్ వాయిస్ ఇవ్వండి పాడటానికి అని అడిగాను. అప్పుడు లేదు నాకు, ఇప్పుడు ఇచ్చాడు. అవును, మీరు అడిగినదంతా ఇచ్చే వ్యక్తికి పేరే అద్భుతాల బాలయేసు. Yes, He's the one who gives you as a miraculous infant Jesus. What you are expecting from God, from Him help comes from is the song. భక్తితో పాడి ఆశీర్వాదంతో ముగిస్తాం.
భూమి ఆకాశము సృజించిన ప్రభువు నుండే లభించును.
భూమి ఆకాశము సృజించిన ప్రభువు నుండే లభించును.
సహాయము, సమాధానం సమస్తము లభించును.
సహాయము, సమాధానం సమస్తము లభించును.
உதவி வரும் கண்மணி நோக்கி பார்க்கின்றேன், வானமும் வையமும் படைத்தவரை நான் பார்க்கின்றேன். భూమి ఆకాశము చేసిన కర్తను చూచెదను. సహాయం అని ఈరోజు ఒక పాట మాట వచ్చింది. ఎంతమంది ఆ సహాయం అని పేరు కలిగిన వాళ్ళందరినీ దేవుడు వాళ్ళు విన్నపాలను ఆలకించమని ప్రభుని ప్రార్థిస్తాం. నేను కూడా ఆ లిస్ట్లో ఉన్నాను, సహాయ Cyril Das. Yes, today we heard a beautiful name, Sahayam, like that. So we pray for that help from God. All those who are having Sahayam, Sahaya Cyril Das, Sahaya Mary, Sahaya Rosary, like that we are whole family is full of Sahayam. We shall pray for the help from God and be blessed. Let's have the final decade. చివరి గుర్తు చెప్పి ఆశీర్వాదంతో ముగిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను D M I twenty four seven group మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఎంజాలలో వచ్చిన భక్తులందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను మమ్మల్ని విన్నపాలు అడిగిన అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను పదవ తారీఖున ఏలూరులో జరగబోతున్న ప్రోగ్రాం మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను గడిచిన నెలంతా మాకు తోడుగా ఉన్న ప్రజల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇలాంటి మంచి పాటలు రాసినటువంటి రచకులు అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను పరీక్షల కోసం ప్రార్థన చేయడానికి ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరని ఏడుస్తున్న ప్రజల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ప్రతిరోజు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన కుటుంబాల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ రోజు ఇక్కడికి వచ్చిన భక్తులందరి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
సహాయం చేసే శిఖరమైన ఆ యేసు వైపు చూచి ప్రార్థించిన మీ అందరినీ ఈరోజు బాలయేసు పండుగ సందర్భంగా పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడే ఎంజాలలో వచ్చిన భక్తులందరి విన్నపాలను, ఇక్కడికి వచ్చిన భక్తులందరి విన్నపములను, ఎడతెగక విన్నపాలతో వేచి ఉన్న ప్రజలందరినీ ఈ దినమార్చించి అద్భుతాలు చేసి దీవించునుగాక.
ఆమేన్.
May the miraculous intercession of Jesus Himself to the Heavenly Father according to Hebrews seven twenty-five. May the Lord bless you with a miracle in the name of the Father and of the Son and of the Holy Spirit.
Amen.
మీ అందరికీ బాలయేసు అద్భుతాల మా బాలయేసు పండుగ స్తోత్రములు. I wish all of you very happy feast day of miraculous infant Jesus. సహాయం చేసే దేవుడు పాడిన పాటలన్నీ మీ ఇంటిలో నెరవేర్చునుగాక. God bless.